రీసెంట్ గా మనం చూసినట్లయితే తెలంగాణలోని దాదాపు 33 డిస్ట్రిక్ట్స్, 3 మున్సిపల్ కార్పొరేషన్లకు మనకి ఏంటంటే డిసిసి ప్రెసిడెంట్ అని మనకి తెలంగాణ ప్రభుత్వం నియమించడం జరిగింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి మనకి ఏంటంటే వాళ్ళకి నియామక పత్రాలు అందినాయి ప్రతి ఒక్కరికి కూడా. సో అందులో కొందరు పాత వాళ్ళ కంటిన్యూ అవుతా ఉన్నారు, ప్రీవియస్ ఉన్న వాళ్ళే, మరి కొందరు కొత్త వాళ్ళని కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. సో ఆ విషయం పక్క పెట్టేస్తే సరే ఓకే, డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు. సో అందులో కూడా బీసీలకు కూడా మంచి పర్సంటేజ్ ఒక బీసీ రిజర్వేషన్ ప్రకారం ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. ఓకే, అది అందరం కూడా హ్యాపీ. నెక్స్ట్ ఫ్యూచర్ లో జరిగేటువంటి ఎలక్షన్స్ లో కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా మనకి ఏంటంటే ఆ రిజర్వేషన్ రావాలని చెప్పి మనం కోరుకుందాం. ఆ విషయం పక్క పెట్టేస్తే మనకి ఇక్కడ ఏంటంటే మేజర్ గా ఇచ్చినటువంటి ఒక 33 జిల్లాల్లో డిసిసి ప్రెసిడెంట్ లో కూడా మనకి ఏంటంటే దాదాపు ఒక 5గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. Already they are serving as MLAs. వాళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మళ్ళీ వాళ్ళకి డిసిసి ప్రెసిడెంట్ ఇస్తా ఉన్నారు. సో ఫస్ట్ వాళ్ళు ఎవరో చూద్దాం ఒకసారి. అందులో మనం చూసినట్లయితే ఫస్ట్ మనకి ఏంటంటే బీర్ల ఐలయ్య గారు భువనగిరికి మనకి ఏంటంటే తనకి డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన already Aleru MLA. And next Medipalli Satyam గారు కరీంనగర్ కి మళ్ళీ డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు, ఆయన చొప్పదండి ఎమ్మెల్యే. నెక్స్ట్ చిక్కుడు వంశీకృష్ణ గారు నగర్ కర్నూలుకి తనకి మళ్ళీ డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు, ఆల్రెడీ ఆయన నగర్ కర్నూలుకి ఎమ్మెల్యే. శ్రీ వెడ్మ బొజ్జు గారు నిర్మల్ కి డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు, ఆల్రెడీ తను నిర్మల్ కి MLA. And next MS Raj Thakur గారు పెద్దపల్లికి తను డిసి ప్రెసిడెంట్ ఇచ్చారు, తను ఆల్రెడీ రామగుండంకి ఎమ్మెల్యే. అంటే ఏదైతే ఈ భువనగిరి, కరీంనగర్, నగర్ కర్నూలు, నిర్మల్, పెద్దపల్లి ఈ డిస్టిక్లలో డిసిసి ప్రెసిడెంట్ పొజిషన్ ఏనికి అసలు వేరే క్యాండిడేట్స్, సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లేరా? అంటే వీళ్ళు ఒక ఐదుగురు కనుక లేకపోతే మాత్రం ఆడ వేరే కాంగ్రెస్ వచ్చే ప్రయత్నం లేదా? అవకాశాలు లేవా? కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి కదా. డిసిసి ప్రెసిడెంట్ అని మీరే తీసుకొని ఎమ్మెల్యే పొజిషన్ లో మీరే ఉండి మీరు ఎన్ని కవర్ చేస్తారు? ఎమ్మెల్యే ఉండే మీరు మీ ఎమ్మెల్యే యొక్క మీ బాధ్యతలను ప్రాపర్ నిర్వహిస్తే మీకు 24 అవర్స్ టైం సరిపోదు. ప్రజల యొక్క సమస్యల మీద మీరు పోరాడాలని చెప్పి అనుకుంటే, ప్రజల యొక్క సమస్యలు మీరు ఒక సమస్య లేకుండా చూసుకోవాలని చెప్పి అనుకుంటే మీకు 24 అవర్స్ సరిపోదు. అటువంటిది మీరు డిసిసి ప్రెసిడెంట్ తీసుకొని ఎమ్మెల్యే పొజిషన్ లో ఉండి మీరే ఉండండి, మరి అన్ని పొజిషన్లు మీరే ఉండొచ్చు కదా. వార్డు మెంబర్ మీరే ఉండండి, సర్పంచ్ మీరే ఉండండి, ఎమ్మెల్యే మీరే ఉండండి, ఎంపీటీసీ మీరే ఉండండి, జెడ్పీటీసీ, సీఎం కూడా మీరే ఉండండి. ఒక్కరికి అయిపోతుంది అన్ని పొజిషన్లన్నీ కూడా. ఏం రాజ్యాంగ వ్యవస్థ ఎలా నడుస్తూ ఉంటది? ఎవరి బాధ్యత వాళ్ళకు ఉంటది. మీరు డిసిసి ప్రెసిడెంట్ అంటే మీకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి, ఎమ్మెల్యే అన్నప్పుడు మీకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. రెండు బాధ్యతలు ఎట్ ఏ టైం మీరు హ్యాండ్ ఓవర్ చేస్తారా? మీకు 4 చేతులు ఉన్నాయా లేకుంటే 4 కాళ్ళు ఉన్నాయా? యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీరు మీ యొక్క స్కెడ్యూల్స్ ని, మీ యొక్క కార్యక్రమాలు మీరు చేపట్టడానికి మీకు 24 అవర్స్ టైమే సరిపోదు. మీరు డీసీ ప్రెసిడెంట్ తీసుకుని ఏం చేస్తారంటే ఆ పొజిషన్ ఉత్తర తీసుకున్నట్టే. మీరు ఆ పొజిషన్ వేరే వాళ్ళకి ఇస్తే ఎవరో ఎదుగుతారు, వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మీరు తీసుకున్నట్టే. ఒక్కసారి at a time DCC president meeting ఉంటుంది, ఎట్ the same time మనకి ఏంటంటే ఎమ్మెల్యే గారి మీటింగ్ ఉంటుంది. అటు వాడు ఇటు వాడు చేస్తారా మీరు? ఎక్కడో ఒక స్టేబుల్గా ఉండాలి కదా. మరి ఎట్లా మరి ఆ పరిస్థితి ఎట్లా? ఆ సిచ్యువేషన్ కంపల్సరీ వస్తుంది. డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీకి మనకి ఏంటంటే ప్రెసిడెంట్ అని చెప్పేసి అంటే లోకల్లో జరుగుతున్నటువంటి అన్ని విషయాల మీద తను ఇన్వాల్వ్ కావాలా. సో ప్రజల సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, కామన్ గా ఎటువంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్న ప్రతి ఒక్క వార్డుకి, ప్రతి ఒక్క మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తను ఏంటంటే మాట్లాడాలా, అక్కడ ఇష్యూస్ ఏమున్నాయో తెలుసుకోవాలా. సో అది తన పని. ఏదన్నా అక్కడ వర్షం పడ్డది, వరద వర్షాలు చాలా పడ్డాయి, ఆడ వరదలు వచ్చినాయి, పంట కొట్టుకుపోయిందని చెప్పేసి అక్కడికి ఎమ్మెల్యే గారు పోవాలి, ఆడ చెక్ చేయాలి. మరి ఈ రెండు పనులు మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తారు ఒక్కసారి? అసలు ఈ డిస్టిక్లలో ఏదైతే మనకి ఈ యొక్క భువనగిరి, కరీంనగర్, నగర్ కర్నూలు, నిర్మల్, పెద్దపల్లి డిస్టిక్లలో కాంగ్రెస్ లీడర్స్ లేరా ఎవరు? అంత డొల్లా ఏం లేదంటే అక్కడ అన్ని పొజిషన్లు మీరు ఎట్లా తీసుకుంటారండి? డిసిసి ప్రెసిడెంట్ మీరే ఉండి ఎమ్మెల్యే మీరే ఉంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? వేరే వాళ్ళు లేరన్నట్టే కదా ఇక్కడ. మీరు కించపరిచినట్టే. ఎవరైతే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ కాంగ్రెస్ లో కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న లీడర్స్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో కూడా ఉంటారు. వాళ్ళకి మీరు అవకాశం ఇవ్వలే అని చెప్పేసి అంటే మీరే అది కూడా మీరు తీసుకున్నారని చెప్పేసి అంటే వాళ్ళకి అవకాశం ఏనట్టే, వాళ్ళు ఇండైరెక్ట్ వాళ్ళు మీరు కించపరిచినట్టే కదా. మరి ఏదో ఒక చిన్న పొజిషన్ వస్తుంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీరు ఏదో పొజిషన్ ఇస్తారని చెప్పేసి కొంతమంది ఆశపడే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ ఆశల మీద మీరు నీరు కొట్టినట్టే కదా. అన్ని పొజిషన్లు మీరే ఉన్నాక ఎట్లా? సో ఇది ఒకసారి ప్రజలు ఆలోచించాలండి. ఎందుకంటే డిసిసి ప్రెసిడెంట్లు వాళ్ళే ఉండి, సర్పంచ్లు వాళ్ళే ఉండి, ఎమ్మెల్యే కూడా తానే ఉంటే ఒకటే క్యాండిడేట్ ఎన్ని పొజిషన్ అని చెప్పేసి ఎన్ని అవతలు ఎత్తుతారు? మీరు విష్ణుమూర్తి 10 అవతారాలు ఎత్తి 10 తీర్లు మీరు రూల్ చేయనికి. కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించండి. యూత్ కూడా మీరు ఏంటంటే కొన్ని అవకాశాలు ఇవ్వండి. వాళ్ళు ప్రజెంట్ ఉన్నటువంటి యూతే రేపు రాబోయేటువంటి యువ నాయకులు కావాలా. కొత్త రాజకీయ నాయకుల్ని సృష్టించండి, కొత్త యువతని రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేయండి, వాళ్ళని కూడా కొత్త నాయకుల లెక్క తీర్చిదిద్దండి, వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు ఇవ్వండి. అన్ని పొజిషన్లు మీ చేతిలో పెట్టుకోవడం వల్ల అది సమర్థంగా మీరు వాటిని దేని ఏ ఒక్క రోల్ కూడా మీరు చేయలేరు. ఐదర్ ఎమ్మెల్యే కూడా మీరు ప్రాపర్ గా వర్క్ చేయలేరు, డిసిసి ప్రెసిడెంట్ కూడా ప్రాపర్ గా వర్క్ చేయలేరు. రెండింటిలో కూడా మీరు ఫెయిల్ అయిపోతారు, అది కంపల్సరీ అది. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూడా వాటిని చేంజ్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికి కొత్త వాళ్ళకి వాళ్ళకి చాయిస్ ఇవ్వండి, వాళ్ళకు పొజిషన్ ఇవ్వండి. మీ ఎమ్మెల్యే పొజిషన్ అయితే పోతలేదు కదా, మీ ఎమ్మెల్యే పొజిషన్ అట్లా ఉంటుంది కదా. మీ ఎమ్మెల్యే పొజిషన్ అట్లా ఉంచుకొని ఓన్లీ డిసిసి ప్రెసిడెంట్ పొజిషన్ కూడా వేరే వాళ్ళకి మీకు అంత కుళ్ళు ఎందుకు? మీ అసలు ఈ 5 డిస్ట్రిక్లలో ఎవరు పెద్ద పెద్ద లీడర్స్ ఎవరు లేరా? ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో డిసిసి ప్రెసిడెంట్ పొజిషన్ ఇచ్చిన లీడర్స్ ఎవరు లేరా కాంగ్రెస్ లో? మళ్ళీ ఎమ్మెల్యేనే డిసిసి ప్రెసిడెంట్ కావాలా? సర్పంచ్ ఎలక్షన్ వస్తే అప్పుడు కూడా ఎమ్మెల్యే గారు నిలబెడతారు ఏంది? ఏం మనుషులు రా నాయన.